ABHAYA NEWS కి స్వాగతం. ముఖ్యాంశాలు. మహిళల కోసం భరోసా కార్యక్రమం అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడి. mits ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు. madanapalli లో rj venkatesh పుట్టినరోజు వేడుకలు నాయకులు కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహణ. అనారోగ్యంతో చికిత్స పొందుతున్న punganur మాజీ మున్సిపల్ చైర్మన్ పరామర్శించిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి punganur ఎమ్మెల్యే peddireddy. angallu గొర్రెల సంత టమాటా మార్కెట్లకు వేలం ప్రకటించిన కార్యదర్శి ఉదయ్ కుమార్. అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం తీపికబురు. పదవీ విరమణ వయసు, గ్రాడ్యుయేటీపై కీలక నిర్ణయం. viswamలో ఎంబీఏ అసోసియేషన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి ఆధ్వర్యంలో ఏర్పాటు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని angallu గొర్రెల సంత, టమాటా మార్కెట్, కూరగాయల సంతల నిర్వహణకు మార్చి పన్నెండున బహిరంగ వేలం వేయనున్నట్లు పంచాయతీ కార్యదర్శి టి ఉదయ్ కుమార్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వేలంలో పాల్గొనదలిచిన వారు టమాటా మార్కెట్, గొర్రెల సంతలకు ఐదు లక్షల రూపాయలు, కూరగాయల సంతకు యాభై వేల రూపాయల చొప్పున నగదు లేదా డీడీ రూపంలో డిపాజిట్ చెల్లించాలన్నారు.
అందరికీ నమస్కారం. కురుబలకోట మండలము angallu గ్రామ పంచాయతీ సంబంధించిన టమాటాల మార్కెట్, గొర్రెల సంత మరియు వారపు సంత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు అనగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఒక సంవత్సరం కాలము గుత్తలు వసూలు చేసుకున్నట్టుకు గాను దానికి సంబంధించిన హక్కులు వేలం వేయడం జరుగుతూ ఉన్నది. ఈ వేలము పన్నెండో తేదీ పన్నెండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారం ఉదయం పదకొండు గంటలకు రైతు భరోసా కేంద్రం వద్ద వేలాలు నిర్వహించబడును. వేలం నందు పాల్గొనేవారు ఆసక్తి గలవారు టమాటా మార్కెట్కు ఐదు లక్షలు, గొర్రెల సంతకు ఐదు లక్షలు మరియు దినసరి కూరగాయల వారపు కూరగాయల సంతకు యాభై వేలు డిపాజిట్ చెల్లించి వేలం నందు పాల్గొనవచ్చు.
మరియు వేలం నందు పాల్గొన్న వారు డీడీ లేదా నగదు రూపంలో మాత్రమే డబ్బులు చెల్లించవలెను, చెక్కులు స్వీకరించబడవు. ఇది పంచాయతీ తరఫున షరతులు విధించడమైంది. కావున ఆసక్తి గల డిపాజిట్దారులు కానీ ప్రజలు కానీ పాల్గొని ఈ వేలాలో జయప్రదం చేసి పంచాయతీకి ఆదాయం సమకూర్చి తద్వారా అభివృద్ధి పనులు జరిగేకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సదరు వేలం నందు పాట హెచ్చుబాటుదారులైనటువంటి పాటదారులు గ్రామ పంచాయతీ అనుమతి పొంది అనుమతి పొందిన తర్వాతే గేట్లు వసూలు చేసుకునే వలెను. పంచాయతీ అనుమతి లేనిది ఎలాంటి గేట్లు వసూలు చేయకూడదు. మొత్తం డబ్బులు పంచాయతీకి పాడిన మొత్తమును వారంలో చెల్లించి తర్వాతనే వాళ్ళు పంచాయతీ అనుమతి పొంది వసూలు చేసుకునే వలెను. మరియు ఇంకో ముఖ్య విషయం ఏమనగా, ప్రజల నుంచి అనేక కంప్లైంట్లు వస్తున్న దృష్ట్యా తెలియజేయడం ఏమనగా, పంచాయతీ వేలంలో ఏవైతే రేట్లు నిర్ణయిస్తామో ఆ రేట్లు మాత్రమే లీజుదారుడు వసూలు చేసుకున్నాను. అట్లు లీజుదారుడు దానిపైన ఎక్కువ వసూలు చేసినా కూడా అతనిని వేలంపాట రద్దుపరిచి మరువేలము నిర్వహించబడును. మరువేలంలో కూడా పంచాయతీకి ఎలాంటి నష్టం వచ్చినా కూడా ఫస్ట్ లీజుదారు నుండి వసూలు చేయబడును. ఇది ముఖ్యంగా గమనించి లీజుదారులు పంచాయతీకి సహకరించవలసిందిగా కోరడమైంది.
అన్నమయ్య జిల్లా madanapalli కి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు rj venkatesh జన్మదిన వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. madanapalli నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్న rj venkatesh పుట్టినరోజు వేడుకలు శుక్రవారం నిమ్మనపల్లి సర్కిల్లోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకుల సమక్షంలో కేక్ కత్తిరించి ఘనంగా నిర్వహించారు. పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. Madanapalle town bank chairman Nadella Vidyasagar R J Venkatesh కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని ఊపిరిగా పనిచేస్తూ పార్టీ కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్న నాయకుడు ఆర్జే అని కొనియాడారు.
ఈరోజు మా మిత్రులు, అత్యంత సన్నిహితుడు, చిన్ననాటి నుంచి కలిసి మేము ఒక దారిలో నడిచిన వ్యక్తులు rj venkatesh గారిది ఈరోజు జన్మదినం. ఆయన జన్మదినానికి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా ఆయన నా మిత్రుడు స్కూల్ కానివ్వండి, కాలేజీ స్థాయి నుంచి రాజకీయం అంటే చాలా మక్కువ, ఏదో ఒకటి సాధిస్తాము. విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు rj venkatesh గారు. కాలేజీ స్థాయిలో రాజకీయ నాయకుడుగా, విద్యార్థి నాయకుడుగా, గ్రామ స్థాయిలో సర్పంచ్గా, మండల స్థాయిలో సింగిల్ విండో ప్రెసిడెంట్గా అనేక పార్టీ పదవులు ఇవన్నింటినీ కూడా చిన్న స్థాయి నుంచి, చిన్న స్థానం నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయ పదవుల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు rj venkatesh గారు. అయితే పదవుల కోసం కాదు నా మిత్రుడు, పేద ప్రజలు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళ సమస్యల గురించి ముఖ్యంగా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఆచార్లపల్లిలో ఆయన ఉండే భూములు కానివ్వండి, ఇల్లు కానీ, నివాసం అక్కడే ఎక్కువగా ఉంటాడు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు ఉండే సమస్యలను గ్రామ స్థాయిలో నుంచి తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు నిమ్మలపల్లి మండలంలో కానీ నియోజకవర్గంలో తీర్చే వ్యక్తి rj venkatesh గారు. ఆయనకు ఈరోజు జన్మదినం రావడము మాకందరికీ చాలా సంతోషము. మరొకసారి ఆయనకు మరి జన్మదిన శుభాకాంక్షలు నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, అందరి తరఫున కూడా ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు.
పెద్దలు, ఆత్మీయులు rj venkatesh గారు రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధిగా గతం నుండి కూడా పనిచేయడం జరిగింది. అన్నగారు అరవై వెళ్ళిపోయి అరవై ఒకటవ జన్మదిన వేడుకలు ఈరోజు madanapalli పట్టణంలో కార్యకర్తల మధ్య ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలను గుర్తించి క్షేత్రస్థాయి నుండి హైకమాండ్కి తీసుకొని పోయి వాటి పరిష్కారంలో నిమగ్నమైన వ్యక్తి ఎవరున్నారని అంటే ఈరోజు rj venkatesh గారు ఉన్నారని చెప్పి నేను స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అనేక సందర్భాల్లో నేను కానీ అన్న కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు ఒక సందర్భంలో రోజు కూడా ఆయన గురించి ఏ రోజు కూడా ఒక పదవి కానీ ఎటువంటివి కూడా ఆయన సమస్యలు కానీ చెప్పుకునే చరిత్ర లేదు. గతంలో కూడా ప్రజలను తీసుకొని పోయి వాళ్ళ సమస్యలు ఉన్నాయి, వాళ్ళ పరిష్కారం చూపండి అని చెప్పి అడిగిన రోజులు తొంభై తొమ్మిది రోజులు ఉన్నాయని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి కార్యకర్తగా ఈరోజు మరెన్నో పదవులు అనుభవించి తెలుగుదేశం పార్టీకి పట్టుదలగా ఉండి ఈరోజు మనకు సేవ చేసే భాగ్యము కొన్ని విధాలుగా మనకు దక్కడం కూడా మన అదృష్టము. కాబట్టి మన అన్నగారిని మనం గౌరవించి మనం అందరం కూడా అధికార పత్ర ప్రతినిధిగా ఈరోజు మనం గౌరవించి అన్నగారికి మనము శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి many many happy returns of the day అని చెప్పి మనము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
అనంతరం rj venkatesh మాట్లాడుతూ తనపై అభిమానంతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు నా పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి టౌన్ బ్యాంక్ అధ్యక్షులు విద్యాసాగర్ గారు అందరూ కూడా హాజరైనారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
మామూలుగా అయితే నేను birth day ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇష్టపడను. రైతు కుటుంబం నుండి పుట్టిన నేను ఇటువంటి వాటికి వేడుకలకు దూరము. అయితే అధికారిక పదవి ఉంది కాబట్టి పార్టీ పరంగా పార్టీ కార్యకర్తలందరూ అభిమానంతో ఈరోజు ఈ ఫంక్షన్ చేయడం జరిగింది. గతంలో అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సర్పంచ్గా ఎన్నికైనప్పుడు రాజకీయాలు నీతివంతంగా ఉండేటివి, విలువలతో కూడినటువంటి రాజకీయాలు నడిచేటివి. ఒకప్పుడు పార్టీ కోసం అంకితంతో పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇప్పుడు వ్యక్తిగత అజెండా ముందుకు తీసుకుపోయి వ్యక్తిగతంగా భజన బృందాలు ఎక్కువైపోతున్నాయి. పార్టీ గురించి కొంచెం వెనకడుగు చేస్తున్నారు కార్యకర్తలు, భజనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు వ్యక్తిగతంగా. ఈ ధోరణి మారాలి. ఎందుకంటే వ్యక్తుల కన్నా పార్టీ గొప్పది. పార్టీ ఉంటేనే మనందరం ఉంటాం. కాబట్టి పార్టీకి అందరూ బాగా నమ్మకంగా ఉండి పనిచేయాలని, వచ్చే నాటి ఎన్నికల నాటికి మరింతగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని బలపరచాలని, ఆ దిశగా కార్యకర్తలందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు విశేష తెలిపిన అందరికీ మరోసారి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్, సైనిక సంఘం మాజీ అధ్యక్షులు కంచర్లు శ్రీనివాసులు నాయుడు, రాటకొండ మధుబాబు, గంగారపు గౌతమ్ రెడ్డి, నిమ్మనపల్లి మండల పార్టీ అధ్యక్షులు రమణ, సర్పంచ్ సుబ్రహ్మణ్యం, పాలమురళి, గ్రామ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున, గండికోట గణేష్, ఒట్టికొండ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. అనారోగ్యంతో బాధపడుతూ madanapalli లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న punganur మాజీ మున్సిపల్ చైర్మన్ ఫక్రుద్దీన్ షరీఫ్ను మాజీ మంత్రి punganur ఎమ్మెల్యే peddireddy రామచంద్రారెడ్డి శుక్రవారం పరామర్శించారు. శుక్రవారం madanapalli కి చేరుకున్న peddireddy స్థానిక వైసీపీ నేతలతో కలిసి షరీఫ్ను పరామర్శించి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు madanapalli నియోజకవర్గ సమన్వయకర్త నిజార్ అహ్మద్, ఇతర నాయకులు ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ సార్, లేదు సార్, బెలూన్తో క్లీన్ చేసేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ బ్లాక్, ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్, ఇక్కడ నైంటీ నైన్.
అన్నమయ్య జిల్లా madanapalli సమీపంలోని mits కళాశాలలో శుక్రవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
Go! Salame! Sas! Go! Bajo! Sas! जय शिवाद शिवाद के लिए हजरत शिवाद।
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చదువుతో పాటు జీవిత అనుభవాలు చాలా ముఖ్యమన్నారు. అక్షరాస్యతకు విద్యకు చాలా తేడా ఉందన్నారు. మహిళా సాధికారత అంటే గుర్తింపు, హక్కులు మాత్రమే కాదని అవకాశాలను సృష్టించడం, భద్రతా నాయకత్వం వహించగల వాతావరణాన్ని పెంపొందించడం అన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం భరోసా అనే ప్రోగ్రాంను ప్రారంభిస్తోందని, ప్రతి మహిళా సమస్యలను అందులో చెప్పుకోవడానికి వీలుగా సులభమైన పద్ధతిలో ఇది ఉంటుందన్నారు.
డాక్టర్ ఎస్ షణ్ముఖ ప్రియ గారికి, ప్రిన్సిపల్ యువరాజ్ గారికి, Triple R Education Academy President Shri N Dwarakanath గారికి, అదేవిధంగా నా సహచరులు ఎస్డిపిఓ madanapalli కొండయ్య నాయుడు గారికి, వేదిక కింద ఉన్న మా ఇన్స్పెక్టర్స్ అందరికి కూడా, అట్ the same time ముఖ్యంగా మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మేము ఎంటైర్ వీక్ సెలబ్రేషన్స్ లో భాగంగా ఉమెన్ ఎంపవర్మెంట్ వీక్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున జరుపుతున్నాం. దీంట్లో భాగంగా మాకు ఇక్కడ mits కాలేజ్లో మీ అందరి ఎదురుగా నుంచుని మా మెసేజ్ షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కాలేజ్ యాజమాన్యానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇందాక వరకు రామ్మూర్తి గారు, అదేవిధంగా మిగతా వక్తలందరూ కూడా మంచి మెసేజ్ అనేది మీ అందరికీ ఇచ్చారు. So they have almost covered everything important what I could share. So I would like to share just a few words or my own thoughts. ఎందుకంటే నేనేమి ఇక్కడ మాట్లాడటానికి నేనేం ప్రిపేర్ అయ్యి రాలేదు. So I would like to speak whatever comes to my mind on this. ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్ టైమ్స్లో I will speak from my experience on how we handle day to day issues about women in this district, or for that matter in other places.
కార్యక్రమంలో Madanapalle D S P Kondaiah Naidu, Triple R Educational Academy president Nadella Dwarakanath, principal doctor C Yuvaraj, కళాశాల మహిళా సాధికారత cell coordinator doctor Shanmukha Priya, motivator Rammurthy తదితరులు పాల్గొన్నారు. ఏపీలో అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వలె రాష్ట్రంలోని anganwadi కార్యకర్తలు, సహాయకులకు పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. అదేవిధంగా పదవీ విరమణ తర్వాత గ్రాట్యుటీని కూడా పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. anganwadi కార్యకర్తలకు లక్ష రూపాయలు, సహాయకులకు నలభై వేల గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో రాష్ట్రంలో లక్షా ఇరవై వేల మందికి లబ్ధి చేకూరనుంది. తమ్మళ్లపల్లె నియోజకవర్గం అంగళూరు సమీపంలోని విశ్వ ఇంజనీరింగ్ కళాశాల ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో వి లీడ్స్ అసోసియేషన్ను శుక్రవారం ప్రారంభించారు. madanapalli కి చెందిన ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ are Krishnaveni కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి అసోసియేషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణవేణి మాట్లాడుతూ ప్రస్తుతం ఎక్కువ మంది విద్యార్థులు స్టేటస్ కోసం ఎంబీఏ చదువుతున్నారని, అలా కాకుండా భవిష్యత్తులో మంచి ఉద్యోగ అవకాశాలను దృష్టిలో ఉంచుకొని చదవాలన్నారు. ఎంబీఏ అభ్యర్థులకు ప్రపంచంలోని ఏ దేశంలోనైనా మంచి అవకాశాలు ఉన్నట్లు వెల్లడించారు. M B A H O D doctor G L Meena మాట్లాడుతూ వి లీడ్స్ అసోసియేషన్లో చాలా కంపెనీల ప్రతినిధులు పాల్గొంటారని, వారి ద్వారా వివిధ హెచ్ఆర్, మార్కెటింగ్, ఫైనాన్స్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తామన్నారు. అనంతరం principal doctor D Ramanareddy M B A విద్యార్థులను, అధ్యాపకులను అసోసియేషన్ ప్రారంభించినందుకు అభినందించారు. ఇవి ఇప్పటివరకు నబిలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.